నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Kia Sonet car అయితే పట్టుకొచ్చానండి. HTK plus 2021 model. ఇంకా ఈ కార్ చూసినట్టయితే ఆల్రెడీ నేను మన ఛానల్లో వీడియో పెట్టాను. మరొకసారి చెప్దామని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఫిక్స్ రేట్ అయితే చెప్తాను, దీని గురించి లాస్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది Kia Sonet HTK plus variant అండి. Diesel car, manual gears, sun roof vehicle అండి ఇది. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్, 2021 మోడలు, డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్, దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 47,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇంకా టైర్ కండిషన్ చూసినట్టయితే ఇది 2025లో నాలుగు టైర్లు కూడా మార్పించుకున్నారు. ఈ కారు ఇక్కడ ఢిల్లీలో మన లెక్కనే కార్లు అమ్మే ఒక అతను డీలర్ కార్ అండి అది. ఇది వచ్చేసి ఆయన పర్సనల్ కార్ ఇది, దాన్ని సేల్కి పెట్టాడు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. కేవలం 47,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2021 Kia Sonet HTK plus variant. ఇది వచ్చేసి Brezza VDI 2017 model. దాని గురించి కూడా ఒకసారి అయితే మీకైతే వివరంగా అన్ని చెప్తాను. ఫస్ట్ ఈ వెహికల్ చూడండి ఒకసారి. Kia Sonet vehicle అండి, చూసుకోవచ్చు. 2021 model, first owner vehicle అండి. రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్సే. టైర్ కండిషన్ చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్లు. 2025లో మార్పించిన, ఇక డేట్తో సహా ఉంది, చూసుకోవచ్చు. 2025. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్లు అండి. రీడింగ్ చూసుకోవచ్చు, 47,260 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి ఇది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు యూజ్ కూడా చేయలేదు ఈ కార్కి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. 47,000 చిల్లర అయితే తిరిగింది. నెక్స్ట్ క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటే ఫుల్లీ లోడెడ్ బండి. Climate control, AC system, company fitted music system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా, దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఇది ఆయన పర్సనల్గా పెట్టుకున్నది అనమాట ఇది బండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బండి స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సిల్వర్ కలర్ వెహికల్ అండి, ఆల్ ఒరిజినల్ బండి ఇది.
చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, ఆల్ ఒరిజినల్ బండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్ అయితే ఉంది. ఇప్పటివరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు, ఒక్కసారి కూడా వాడలేదు. ఇంకా ఈ బండి విషయానికి వస్తే ఇది 2017 మోడల్ VDI variant అండి. ఒక చిన్న బంపర్ తప్ప ఎక్కడ కూడా పెయింట్ అనేది లేదు, మొత్తం ఒరిజినల్ బండి. కేవలం 33,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చు. డీజిల్ కారు, ఎయిర్ బ్యాగ్ కూడా ఉంటుంది. కేవలం 33 ఎక్స్ చాబీ ఒకసారి కీ చూపిస్తా. 33,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా జెన్యున్ రీడింగ్, ఆల్ ఒరిజినల్ బండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది కూడా బండితో పాటు వచ్చిన టైర్లే అండి, టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్, అంతకుమించి ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి. ఈ బండి వచ్చేసి మనకి 5 లక్షల రూపాయలకి ఫిక్స్ రేట్ ఇస్తారండి ఢిల్లీలో. ఒక్క రూపాయి కూడా తగ్గించరు, 5 లక్షలు ఫిక్స్ రేటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 2017 model VDI variant, diesel car, manual gears, first owner vehicle, ఏ పీస్ రీప్లేస్ లేదు, ఆల్ ఒరిజినల్ అండి. ఓకే సార్, ఇంకా దాని గురించి అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇదిరా భయ్యా, సారీ, ఇది మీకు ఇంజన్ పొజిషన్ చూపించడం అయితే మర్చిపోయాను, చూసుకుని ఒకసారి. ఆప్రాన్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి లీకేజ్ కానీ ఆయిల్ అట్లాంటివి ఏం లేవు, మొత్తం ఒరిజినల్ అండి. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు బండికి, మొత్తం ఒరిజినల్ బండి ఇది. ఆ బండి కూడా ఒకసారి అయితే మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తా, చూసుకోవచ్చు. ఫ్రంట్ ఇదంతా మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా దెబ్బలు తగలలేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి ఏం లేవు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, బానెట్ కూడా సీల్డ్ ఇది. బంద్ కరో భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి, రెండు కార్లు కూడా. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను మరొకసారి అయితే. ఇది Kia Sonet HTK plus variant, diesel car, manual gears, first owner vehicle, bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. ఇక్కడ ఢిల్లీలో ఒక డీలర్కి సంబంధించిన కార్ అండి ఇది. టైర్ కండిషన్ అయితే రీసెంట్గా అయితే మార్పించారు, 2025లో డేట్తో సహా ఉంది. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 7,90,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. షోరూమ్ కార్ కొన్నా ఈ కార్ కొన్నా ఒకటే. ఇంకా ఈ కారు విషయానికి అయితే నేను 5,60,000 రూపాయలు, 50,000 రూపాయలు అయితే నేను వీడియో చేశాను. ఇంకా ఈ కారు వచ్చేసి మనకి ఫిక్స్ రేట్ అండి, 5 లక్షల రూపాయలకి ఢిల్లీలో మనకైతే ఫిక్స్ రేట్కి అయితే ఇస్తారు. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇవ్వాలి. ఇది కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్. కేవలం 33,000 తిరిగింది. ఇది వచ్చేసి 43, 47,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే రెండు కార్లలో ఏదైనా తీసుకోండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది, చాలా లో రీడింగ్ బండ్లు, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఏదైనా తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి.
దీనికి ఫైనల్ ప్రైస్ అంటే చెప్తా. ఇది మాత్రం 5 lakhs fix rate. Okay sir, thank you. మరొకసారి వెహికల్స్ మొత్తం రౌండ్ చూపిస్తా చూడండి.
अरे रुको, मैं गाड़ी टर्न कर देता हूँ ना यार, इतनी टेंशन क्यों ले रहे हो?
ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. కియా సోనెట్కి అయితే ఫైనల్ ప్రైస్ చెప్తాను. అది కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉందండి. ఈ వెహికల్ అయితే మాత్రం 5 లక్షల రూపాయలకి వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. 25 దాకా మైలేజ్ వస్తుందండి. 1.3 ఇంజన్ ఇది. Okay sir, thank you.